తల్లికి వందనం డబ్బులు పడడంతో ఒక్కసారిగా మార్కెట్లన్నీ కలకల్లాడిపోతున్నాయట. ఎందుకంటే వాస్తవానికి ఇది గనక నిజమైతే మార్కెట్లన్నీ కలకల్లాడిపోతున్నాయి ఓన్లీ తల్లికి వందనం డబ్బుల వల్ల అంటే, వాస్తవానికి ఇది స్కూళ్ళు తీసే సమయం. తల్లికి వందనం డబ్బులు పడినా పడకపోయినా పిల్లలకి కొనాల్సినవి కొంటారు. ఇప్పుడు ప్రభుత్వ స్కూళ్ళల్లో అయితే ఓకే, వాళ్ళే ఇస్తున్నారు యూనిఫామ్లు, బ్యాగులు అన్నీ అనేది. అలాగే కొన్ని కొన్ని పిల్లలు వాళ్ళకి సైకిల్ కొనే ఉద్దేశం ఉంటే సైకిల్ అయితే గవర్నమెంట్ ఏమి ఇవ్వదు కదా, ప్రభుత్వం ఏమి ఇవ్వదు కదా. వాళ్ళకి ఇంకా ఎక్కువగా 2-3 జతల బట్టలు తీయాలనుకుంటారు, లేదంటే ఇంకా పుస్తకాలు, నోట్బుక్స్ అయ్యి అవసరమయ్యి ఉంటాయి. కొంతమంది వాళ్ళు ఇచ్చిన బ్యాగులు కాకుండా ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు కొత్త బ్యాగులు కొనుక్కుంటూ ఉంటారు. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు మార్కెట్లు స్కూళ్ళు తీసే టైంలో కలకల్లాడుతూనే ఉంటాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి హయాంలో బట్టలు నొక్కినప్పుడు వచ్చిన డబ్బులు తీసుకున్నప్పుడు మార్కెట్లు కలకళ్ళకి, ఇప్పుడు తల్లికి వందనం ఒకటి పడినంత మాత్రానే మార్కెట్ కలకల్లాడుతున్నాయంటే, అప్పట్లో ఎలక్ట్రానిక్ షాపులు అంటే ఫ్రిడ్జ్లు, ఏసీలు కొనుక్కునేవాళ్ళు, ఆ షాపులు కలకల్లాడేవి. టూ వీలర్స్ షోరూమ్స్, లేదంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్, టూ వీలర్స్ అవి కలకల్లాడేవి. ఎందుకంటే అప్పుడు 15,000 ఇంటికి ఒకళ్ళకే వేసిన 15,000 రూపాయలు తల్లికి వందనం అనో, 10,000 రూపాయలు వాహనమిత్ర అనో, లేదంటే ఇంకొకటనో 18,000 వాళ్ళకనో, ఓబీసీ నేస్తం ఏదో ఒకటి పడతా ఉండేది. ఆ డబ్బులతో వీళ్ళు కనీసం ఒక ఇన్స్టాల్మెంట్ కట్టుకుని ఈఎంఐలో ముందు డౌన్ పేమెంట్ కట్టేసి ఒక టూ వీలర్ తెచ్చుకోవడం, ఒక ఏసీ తెచ్చుకోవడం, ఒక వాషింగ్ మిషన్ తెచ్చుకోవడం, ఒక ఫ్రిడ్జ్ తెచ్చుకోవడం, ఇవి మార్కెట్లు కలకలాడేవి. దాంతో మనీ రొటేషన్ కూడా జరిగేది. పేదవాళ్ళు ఎప్పుడూ కూడా పేదవాళ్ళు మధ్యతరగతులు డబ్బులు తమ దగ్గర దాచిపెట్టుకోరు. ఆ డబ్బుల్ని ఏదో ఒక వస్తువు కొనుగోలు చేసేసి రొటేషన్ చేసేస్తారు. ఇంట్లోకి కావాల్సిన వస్తువు తెచ్చేసుకుంటారు అని. ఎందుకంటే వాళ్ళకి లోటు ఎక్కువ ఉంటుంది ఇంట్లో ఏదైనా. అందులోకి ఆశాజీవి మధ్య తరగతి లేదంటే దిగో వాళ్ళు ఏదో ఒకటి ఎప్పుడు ఫ్యాన్ ఉన్న వాళ్ళు ఏసీ కొనుక్కోవాలనుకుంటారు, బట్టలు ఉతకలేకపోతున్న వాళ్ళు వాషింగ్ మిషన్ కొనుక్కోవాలనుకుంటారు. అదే మధ్యతరగతిలో చిన్న ఫ్రిడ్జ్ ఉంటే డబ్బులు పెడితే కొంచెం పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కో, చిన్న టీవీ ఉంటే కొంచెం పెద్ద టీవీ కొనుక్కో, ఇలాగ. అంటే డబ్బులను అయితే మాత్రం వాళ్ళు కట్టకట్టి ఇంట్లో అయితే పెట్టరు, రొటేషన్ చేస్తారు. అందుకే సంక్షేమ పథకాలు అమలు చేసినప్పుడు పేద ప్రజలకు ఆ డబ్బులు ఇస్తే అవి మళ్ళీ మార్కెట్లోకి వెళ్తే మళ్ళీ తిరిగి అవి ప్రభుత్వం దగ్గరికి వెళ్తాయి పన్నుల రూపంలో. ఎందుకంటే వాళ్ళందరూ జీఎస్టీ కడతారు కాబట్టి. అయితే ఇప్పుడు చెప్తున్నది, వీళ్ళు చెప్తున్నది ఆ స్థాయిలో ఇప్పుడు మార్కెట్ ఈ సంవత్సరం లేదు కాబట్టి ఇప్పుడు ఒకేసారి తల్లికి వందనం ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మార్కెట్లు కలకలలాడుతున్నాయి, ప్రజల చేతిలో డబ్బులు వచ్చేసినాయి తల్లికి వందనం వేయడం వల్ల, మొత్తం అందరూ కొనుగోలు చేసేస్తున్నారు, వ్యాపారులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని. నిజంగా ఒక్క తల్లికి వందనం పథకం అమలు చేస్తే మరి రేపు పొద్దున వాళ్ళు 50 ఏళ్ళకి ఇస్తానన్న పింఛనును ఇంట్లో 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ నెలకి 1500 అయ్యిస్తే ఇంకా మార్కెట్లు మామూలుగా ఉండవేమో.